హాయ్ అందరికీ.
హాయ్.
ఈరోజు మా ఛానల్లో బొంగుండ ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి.
బొంగుండల తయారీకి బొంగు బియ్యం తీసుకున్నా.
బెల్లం.
యాలక్కాయలు, నెయ్యి.
రెండు కప్పులు బొంగు బియ్యానికి ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. ఇది కొంచెం కరిగేదాకా స్టవ్ మీద పెట్టుకొని వడకట్టుకోవాలి. కొంచెం వాటర్ పోసుకోవాలి బెల్లం కరిగేంత. కరిగిన బెల్లాన్ని ఇలా వడకట్టుకోవాలి, లేదంటే మొత్తం డస్ట్ ఉంటుందండి. టేస్ట్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నా. పాకంలో ఒక స్పూను నెయ్యి వేసుకుంటున్నా. టేస్ట్ చాలా బాగుంటుంది వేసుకుంటే. పాకం ఇట్లా ఇలా ఉండయిందనుకోండి, పాకం వచ్చేసినట్టు చేసుకొని బొంగు బియ్యం పోసుకుందాం. ఇలా పోస్తూ ఉంటే తిప్పుతానే ఉండాలండి, లేదంటే ఉండలాగా అయ్యి ఒక్కచోటే ఉండగట్టిపోద్ది, తీయటానికి రాదు, కరుసుకుపోద్ది అనమాట. ఇంతేనండి, ఎంతో క్రిస్పీగా రుచికరమైన బొంగుండలు తయారైనవి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. Bye friends, next చూద్దాం.
bye.